సో నిన్న రాత్రి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఒక అంశం బాగా చర్చనీయాంశమైంది, ఆపరేషన్ సింధూర్. ఒక ఓల్డ్ హిందీ డైలాగ్ ఉంటుంది, అంటే ఒక్క చిటికెడు కుంకుమకి ఇంత పెద్ద శిక్ష వేసావని. అది ఇప్పుడు పాకిస్తాన్కి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. అదేమిటి, పహల్గాంలో భారతీయుల్ని అడిగి నీ మతం ఏందని అడిగి వాళ్ళ కుంకుమలు చెరిపేశారు. సో దానికి ప్రధానమంత్రి మోదీ ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నారు. సరే, ఇది అవునని కాదని తప్పని ఇలా చేయకూడదని వాదించే వాళ్ళు ఎప్పుడు ఉంటారు, కానీ యుద్ధం ఎప్పుడూ శ్రేయస్కరం కాదు. ఒక ఇద్దరు కొట్లాడుకోవడమే తప్పు. అట్లాంటి యుద్ధాన్ని సమర్థించడం లేదా యుద్ధ ఉన్మాదంతో ఊగిపోవడం అది కాదు బేసికల్గా మనం చర్చిస్తున్నది. సో నిరంతరం ఒక థ్రెట్ అనేది అంత కరెక్ట్ కాదు. మన ఇంటికి కూడా ఏదైనా ఒక థ్రెట్ నిరంతరం వస్తుంటే దాన్ని థ్రెట్ లేకుండా చేయడానికి అందరం ట్రై చేస్తాం. ఇప్పుడు భారతదేశం తీసుకుంటున్న స్టాండ్ అటువంటిదే. సో ఇప్పుడు మార్నింగ్ ఒక వీడియో చేశాను, మళ్ళీ కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఆ అప్డేట్స్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ నేను తెలుసుకుంటూ మీకు చెప్తున్నాను అంతే. ఇప్పుడు భారతదేశం యాజ్ అన్ అగ్రెసర్ అంటే మొదట తానే అటాక్ చేసింది, నిన్న మాక్ డ్రిల్ చేసింది. ఒకవేళ పాకిస్తాన్ కనుక దాడి చేస్తే మన సిటిజన్స్ ఎట్లా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి, స్వయం రక్షణ అంటే ఎట్లా దాక్కోవాలి, ఎట్లా చెవులు మూసుకోవాలి, ఎట్లా ఒక లైన్లో వెళ్ళాలి, ఎట్లా ఒకరి మాట వినాలి, ఇట్లాంటిదంతా ఈ ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఉన్న బార్డరింగ్ ఏరియాస్లో ట్రైనింగ్ ఇచ్చారు అందరికి. అదంతా మనకు టీవీలో కనిపించింది. అయితే పాకిస్తాన్ ఎక్స్పెక్ట్ చేయలే, డ్రిల్ చేస్తున్నారంటే ఇంకా కొంచెం టైం తీసుకుంటారని. బట్ ఇండియా ఆల్రెడీ అటాక్ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకొని రెడీగా ఉండి ఊరికే డ్రిల్ చేసి చూపించింది అనమాట. ఇదంతా ఏంది, డిప్లొమసీలో స్ట్రాటజీ ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది అటువంటిది అనమాట. ఇప్పుడు మురీద్కే అనే ఒక ప్రాంతం మీద అటాక్ చేశారు. అంటే మనకి ఏదన్నా రెండు దేశాలు ఉన్నాయనుకోండి, ఆ దేశాలకి మధ్యన ఒక బార్డర్ ఉంటుంది, ఎల్ఓసి, లైన్ ఆఫ్ కంట్రోల్. ఇప్పుడు లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి చాలా దూరం ప్రయాణించి లాహోర్కి తొమ్మిది కిలోమీటర్ల దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాంతం మీద దాడి చేశారు. ఆ దా ఆ ప్రాంతం ఎందుకంత ఇంపార్టెంట్ అంటే పాకిస్తాన్లో తీవ్రవాదానికి కేంద్ర బిందువు ఆ పంజాబ్ ప్రాంతం. సో ఆ ప్రాంతం మీద దాడి చేయడం అనేది అంత ఆషామాషి కాదు. ఎందుకంటే now you are entering into a problem. ఇప్పుడు ఇండియా మేము దాడి చేయలేదని చెప్పడం లేదు, దాడి చేసామని చెప్తుంది క్లియర్గా. అంటే ఇందులో డిసెప్షన్ లేదు. సో ఇప్పుడు ఆ మురీద్కే అనే ప్రాంతం దేనికి ఫేమస్ అంటే, ఎట్లయితే ఏదన్నా ఒక మత విశ్వాసులకి ఒక పుణ్యక్షేత్రం ఉంటుందో అట్ట టెర్రరిస్టులకి మురిద్కే అన్నది ఒక కేంద్రం లాంటిది. ఇప్పుడు హఫీజ్ సయీద్ లాంటి వాళ్ళు అక్కడే ట్రైనింగ్ తీసుకోబడ్డారు. లష్కరే తయ్యబా యొక్క ప్రధాన కేంద్రం అక్కడే ఉంది. అంటే మెయిన్లీ అది ఒక ఆపరేటివ్ జోన్. ఇప్పుడు అక్కడ హఫీజ్ సయీద్ ఉన్నాడు. దాని మీద దాడి చేసిన తర్వాత మీడియా సోర్సెస్ ప్రకారం తెలుస్తుంది హఫీజ్ సయీద్ యొక్క పద్నాలుగు మంది కుటుంబ సభ్యులు, హఫీజ్ సయీద్ తమ్ముడు అందరూ మరణించారు. They all dead. కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే యుద్ధంలో తప్పు చేసినవాడు చేయనివాడు అందరూ పోతారు. ఇప్పుడు పాకిస్తాన్లో అందరూ ఉగ్రవాదులు అంటే కాదని కాదు, అట్లా చెప్పడానికి లేదు. కానీ అందరూ దేశాన్ని, పర్టికులర్లీ భారతదేశాన్ని ద్వేషిస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ ద్వేషిస్తారు. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంది, చిన్నప్పటి నుంచే భారతదేశం అన్నా హిందువులన్నా ఒక రకమైన ద్వేషాన్ని వాళ్ళు నింపుతారనమాట. మీకు డౌట్ ఉంటే కనుక చాలా వీడియోస్ చూసుకోండి. వాళ్ళకి ఏమీ తెలియదు భారతదేశం అంటే అదొక బక్వాస్ కంట్రీ, అది ఉండకూడదు, ఢిల్లీ మీద కబ్జా చేయాలి. నిన్న ఎవరో ఒక యూట్యూబర్ చెప్తున్నాడు, మళ్ళీ పాకిస్తాన్ భారతదేశం మీద దాడి చేసి అక్కడున్న హీరోయిన్లందరినీ మేము మా వేశ్య బానిసలుగా మార్చుకుంటామని చెప్తున్నాడు. అదొక రకమైన వైఖరి. సో ఇంతవరకు పాకిస్తాన్ ఒక అబద్ధం చెప్తూ వచ్చింది, పాకిస్తాన్ కూడా టెర్రరిస్టుల వల్ల ఇబ్బంది పడుతున్న దేశమే, భారతదేశం లాగే, అట్లాగే అమెరికా లాగే. సో మీరంతా మాకు ఫండింగ్ ఇస్తే మేము టెర్రరిస్టుల మీద పోరాడతాం. కానీ ఆ టెర్రరిస్టులందరికీ వాళ్ళ దగ్గరే ఆశ్రయం ఇచ్చారు. బిన్ లాడెన్ ఎక్కడ దొరికాడు? Pakistan military head quarter Abbottabad దగ్గర. సో అమెరికా చుప్చాప్గా ఆపరేషన్ చేసి బిన్ లాడెన్ బాడీని కూడా దొరకకుండా చేసింది. ఎందుకు చేసింది? దానికి రీజన్స్ ఉన్నాయి. బిన్ లాడెన్ బాడీ దొరికి దాన్ని కనుక ఎక్కడన్నా ఒక సమాధిగా మారిస్తే అక్కడ మళ్ళీ అతన్ని ఆరాధించే వాళ్ళు వస్తారు. అందుకే అతని నామరూపాలు లేకుండా చేశారంట. ఇప్పుడు బహత్తర్ హూర్ అంటారు, అంటే స్వర్గానికి వెళ్ళడం. సో స్వర్గానికి వెళ్ళడానికి ఒక ప్రమాణం ఉంది. ఏంది? శరీరత్వం, శరీరం మంచిగా ఉండి మరణిస్తేనే స్వర్గంలో ఎంట్రీ. ఇప్పుడు హఫీజ్ సయీద్ లాంటి వాడు ఇట్లా మరణించినప్పుడు, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు హఫీజ్ సయీద్ కూడా మరణించాడని వార్తలు వస్తున్నాయి. అది గ్లోబల్ డిజైనేటెడ్ టెర్రరిస్ట్. అంటే వాళ్ళ కార్యకలాపాలు ఏమిటి, వాళ్ళు ఏం సాధించాలనుకుంటున్నారు, ఈ టెర్రర్ టెర్రరిజంని క్రియేట్ చేయడం వల్ల వాళ్ళకు వచ్చేది ఏమిటి, ఇవంతా జవాబు లేని ప్రశ్నలు. దానికి లోపలికి జవాబులు ఉన్నాయి, అంటే ఇప్పుడు మనం ఇట్లా చెప్పుకోలేం. సో ఒక ఆర్మీ జనరల్ ఒక మాట చెప్పారు, అసలు పాకిస్తాన్ అంటే ఏంటంటే ఎల్డిడి అన్నాడు. ఎల్డిడి, ఎల్ అంటే లై, డి అంటే డిసీట్, ఇంకో డి అంటే డిసెప్షన్ అని. అంటే అందరూ అబద్ధాలు చెప్తారు, అందరూ మోసం చేస్తారు, అందరూ ఒక రకమైన మోసమే, బట్ తప్పుడు దారులు ద్వారా ఏదో విధంగా ఆధిపత్యం సంపాదించాలని చూసేవాళ్ళు.
ఇప్పుడు మనం పాయింట్కి వద్దాం. ఇంతకుముందే ministry of external affairs Jaishankar ఒక ట్వీట్ పెట్టాడు. జీరో ప్రపంచవ్యాప్తంగా టెర్రరిజం ఏదైతే ఉందో దాని పట్ల అందరూ జీరో టెర్ర టాలరెన్స్ని వ్యవహరించాలంటే దాన్ని మనం పెంచి పోషించవద్దు. రాజకీయ కారణాల వల్లనో లేకపోతే మేము వీళ్ళని పెంచి పోషిస్తే అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తే మేము అధికారంలోకి వస్తామన్న తప్పది. ఇప్పుడు భారతదేశం మొట్టమొదట దాడి చేసింది దాదాపు తొమ్మిది ప్రాంతాల మీద, తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాల మీద. అది Pakistan occupied Kashmir bordering areas, దాంతోపాటు లాహోర్ పక్క ప్రాంతాలు కూడా దాడి చేసింది. సరే, ఇప్పుడు ఆబ్వియస్గా పాకిస్తాన్ తిరిగి దాడి చేయాలి. పొద్దున్నే అనుకున్నాం, ఎందుకు దాడి చేయదు ఈరోజు? నా అంచనా ప్రకారం ఈరోజు దాడి చేయరు, రేపు కూడా చేయరు. చేయాలనుకుంటున్నారు, చేస్తారు కూడా. ఎందుకంటే మేము కూడా ఏదో ఒకటి చేయాలనుకుంటాం కదా, అట్లా చేయొచ్చు, ఆ థాట్ ఉండొచ్చు వాళ్ళకి. కాకపోతే ఇప్పుడు రష్యాలో ఒక సెలబ్రేషన్స్ ఏవో జరుగుతున్నాయి. సో వివిధ దేశాధ్యక్షులంతా అక్కడ అటెన్షన్ పే చేస్తారు. సో ఇంటర్నేషనల్ మీడియా అంతా అటువైపు ఉంది. అందుకని పాకిస్తాన్ ఒక టూ డేస్ ఆగి చేయొచ్చు. అయితే ఇప్పుడు రియల్ క్వశ్చన్ ఏంది అంటే, ఇప్పుడు నేను చెప్పాలనుకున్న పాయింట్, అసలు పాకిస్తాన్ ఒకవేళ దాడి చేస్తే భారత్లో ఎక్కడ దాడి చేస్తుంది? ఇప్పుడు భారతదేశం దాడి చేసింది అంటే పాకిస్తాన్ సివిలియన్ మీద దాడి చేయలే, అక్కడున్న మస్జిద్ల మీద దాడి చేయలే, లేకపోతే అక్కడున్న ఆర్మీ హెడ్ క్వార్టర్ మీద దాడి చేయలే. దాడి చేసింది టెర్రరిస్ట్ క్యాంపుల మీద. సో ఒకవేళ పాకిస్తాన్ ఇండియా మీద దాడి చేస్తే ఇండియాలో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేయాలి. మరి ఇండియాలో టెర్రరిస్ట్ క్యాంప్సే లేవు, ఇండియాలో టెర్రరిజమే లేదు, మరి దేని మీద దాడి చేస్తారు? రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇదంతా ఆర్మీ జనరల్స్, మేజర్స్ వాళ్ళు చెప్పిన అనాలిసిస్, ఇంతకుముందు నాకున్న అవగాహన దాని ప్రకారం చూస్తే ఇదర్ రకరకాల ఏరియాల్లో ఉన్న మిలిటరీ బేస్ క్యాంప్స్ మీద దాడి చేయాలి. రెండవది, ఇప్పుడు నీళ్లు ఆపారు కాబట్టి ఇండస్ వాటర్ ట్రీటీ సస్పెన్షన్ వల్ల బ్రిడ్జిలను, పెద్ద పెద్ద బ్రిడ్జిలు అట్లాంటి వాటిని కూలగొట్టాలి. ఒకవేళ ఈ రెండు చేయకుండా పౌరుల మీద అంటే సివిలియన్స్ మీద కనుక బాంబు వేసింది అనుకో, అది ఇంటర్నేషనల్గా according to in the eyes of ఐక్యరాజ్య సమితి అది క్రైమ్ అవుతుంది. అంటే దాడి చేసి కూడా మన తప్పు కింద పరిగణించబడుతుంది. ఇప్పుడు భారతదేశం చేసిన తప్పు కిందకి రాదు, because మేము మా దేశాన్ని సంరక్షించుకోవడానికి ఈ స్టెప్ తీసుకున్నాం, దీనివల్ల నిరంతరం మాకు ముప్పు ఉంది అని చెప్పడం. సో ఏదేమైనా యుద్ధం ఒక ఆట కాదు, అది కామెడీ కాదు. మనం ఇరుకు కూర్చొని ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యన డిస్ చేసే డిస్కషన్ కాదు. మనీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, డిప్లొమసీ ఉంటుంది, రకరకాల దేశాల ఒత్తిళ్ళు ఉంటాయి. ఏదైనా యుద్ధం వల్ల తీవ్ర నష్టం వాటిల్లితే దేశ ప్రజలందరి మీద ఇంపాక్ట్ అవుతుంది. పొద్దున ఎవరో మెసేజ్ పెట్టారు, మనకు యుద్ధం గురించి ఎందుకు భయ్యా అని. యుద్ధం గురించి కాదు, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి ఒక సమాజంలో వ్యక్తిగా. సినిమా గురించి తెలుసుకుంటావు, హీరో రెమ్యునరేషన్ తెలుసుకుంటావు, తర్వాత ఏ సినిమా రివ్యూ ఏందని తెలుసుకుంటావు, హీరోయిన్ల గురించి తెలుసుకుంటావు, పొలిటికల్ పార్టీస్ గురించి తెలుసుకుంటావు. మన భారతదేశం ఒక కోర్ మీద దెబ్బ కొట్టినప్పుడు భారతదేశం యాజ్ ఎ గవర్నమెంట్ ఏం చేస్తుందని తెలుసుకునే కనీస బాధ్యత నీకు లేదా? సరే నువ్వేం చేయలేకపోవచ్చు, but at least you should know, you should be aware.
ఇప్పుడు లాస్ట్ ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పి ముగిస్తా. లాస్ట్ టైం మోదీ ప్రధాని అయిన తర్వాతనే సర్జికల్ స్ట్రైక్స్ చేశారు బాలాకోట్లో. ఆ తర్వాత ఉరిలో ఆర్మీ వెళ్ళి దాడి చేసింది, అక్కడున్న క్యాంప్స్ని నాశనం చేసింది. ఆ టైంలో ఇక్కడున్న పొలిటీషియన్స్ వింతగా ప్రవర్తించారు. నవజోత్ సింగ్ సిద్ధు కావచ్చు, అఖిలేష్ ప్రతాప్ సింగ్ కావచ్చు, రకరకాల పొలిటీషియన్స్, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ అందరూ, కేజ్రీవాల్ ఏమన్నారు, సబూత్ దిఖావ్ సబూత్ దిఖావ్, ప్రూఫ్ చూపి ప్రూఫ్ చూపి. సో అసలు కొందరైతే ఇంత కామెడీ చేశారంటే ఇండియన్ ఆర్మీని చులకన చేస్తూ మాట్లాడారు. అసలు ఏ దాడి చేయలేదు, అక్కడ రెండు మూడు పిట్టలు గిట్టలు చచ్చిపోయింటే అంతే. పాకిస్తాన్ కూడా ఎప్పుడు అబద్ధాలు చెప్తుంది. ఎన్ని తీవ్రవాదుల దాడులు చేసినా, ఎన్నిసార్లు డోసియర్స్ పంపినా, ఎన్నిసార్లు ప్రూఫ్లు చూపించినా అసలు మేము చేయలేదంటారు అంతే. ఇప్పుడు కూడా పాకిస్తాన్ అసలు ఏం కాలేదని చెప్పొచ్చు. సో వాళ్ళ మాటలు మనం లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఎలాగో తీసుకోదు. ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న పొలిటికల్ రిజిమ్ డిఫరెంట్ అండర్స్టాండింగ్తో పనిచేస్తున్నది. నేను apolitical, I'm not supporting B J P, I'm supporting the country. మన భారతదేశం ఉంది, దాని బౌండరీ సెక్యూర్గా ఉంటేనే మనం ఈ ఇంట్లో హాయిగా పడుకునేది. మన ఊర్లో కూడా ఏదన్నా పులి తిరుగుతుంది అనుకో, ఆబ్వియస్గా మనం డిస్టర్బ్ అవుతాం కదా. సో ఇప్పుడు పొలిటీషియన్స్కి ఒక చెక్ పెట్టేశారు. అదేంది, ఎవరెవరైతే ప్రూఫ్ చూపి ప్రూఫ్ చూపి అంటున్నారో, లాస్ట్ టైం ప్రూఫ్ చాలా రోజుల తర్వాత చూపించారు. అప్పుడు ఆర్మీ జనరల్స్ కూడా వచ్చి ప్రెస్ మీట్ చేసి చెప్తే దాన్ని కూడా మన వాళ్ళు నమ్మలేదు. కొందరు politicians because of appeasement politics, whatever reasons, అంటే నరేంద్ర మోదీకి ఒక ఎడ్జ్ వస్తుంది ఒకవేళ స్ట్రైక్స్ సక్సెస్ అయితే, అందుకని ఏదో విధంగా అతన్ని కించపరచాలి, అతని యొక్క పొలిటికల్గా బెనిఫిట్ లేకుండా, ఇట్లా రకరకాల ఏవో కారణాలు. ఇంకా అసలు ఆ అటాక్స్ చేయించిందే మన గవర్నమెంట్, ఇదంతా స్టేజ్డ్ స్క్రిప్టెడ్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఈసారి ఏం చేశారు, నిన్న రాత్రి దాడి చేస్తే దాడి చేసిన తర్వాత విజువల్స్ వెంటనే ప్రజెంట్ చేసేసారు. సో పొలిటీషియన్స్ మళ్ళీ ప్రూఫ్ అడగకుండా ఈసారి అటాక్ చేసి ఆ ప్రూఫ్ని వెంటనే రిలీజ్ చేసేసారు. తద్వారా ఇండియన్ పొలిటీషియన్స్ ఎవరు ఈ ప్రశ్న వేయడానికి వీల్లేదు. మాకు ప్రూఫ్ చూపి, మాకు ప్రూఫ్ చూపి, ఇండియన్ ఆర్మీ నిజంగా దాడి చేసిందో లేదో ఉత్తగట్లా చెప్తున్నారేమో, ఊరికట్లా విమానాలు వేసుకుని తిరిగి వచ్చారేమో, ఇట్లాంటి మాటలనే అన్నారు. అంటే ఎవరైనా మీడియాను ఫాలో అయితే తెలుస్తుంది. సో ఏదేమైనా యుద్ధం అంత మంచిది కాదని నేనే చెప్తున్నా. ఈవెన్ గవర్నమెంట్ కూడా ఏ దేశం కూడా యుద్ధంలోకి పోవాలని అనుకోదు. But still sometimes it is required. So India దగ్గర ఒక బలమైన కారణం ఉంది. సో లాస్ట్ టైం పహల్గాంలో జరిగిన దాడి ఏదైతే ఉందో అది రియల్లీ ఇన్హ్యూమన్. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏమన్నా నా నాకు కనబడితే నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా కాస్త ఎరుకలో ఉండండి, తప్పేం లేదు. తెలుసుకుంటే తప్పులేదు. ఎన్నో తెలుసుకుంటాం పనికిరాని, తెలుసుకుందాం అట్లీస్ట్. రీసారస వయసు.